Audio Jungle.
Telangana రాష్ట్రంలో మంథని ఎమ్మెల్యే గారిని మేధావిగా, చదువుకున్నగా ఉన్న గొప్ప వ్యక్తిగా గుర్తించి చాలా విషయాలు గొప్పగా చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగ తెలంగాణ రాష్ట్రంలోనే మంథని ఎమ్మెల్యే అంత మోసగాడు, దగాకోరు, ఓట్లు వస్తే నోట్ల సంచులు పట్టుకొని వచ్చి గెలవడం నేర్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని మొత్తం కూనీ చేసి ఇవాళ గెలుస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మంథని ఎమ్మెల్యే. ఎంత మోసగాడంటే మీరు చూడండి, నేషనల్ హైవేకు నేషనల్ హైవేలో పోతున్నటువంటి భూములకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రికి లెటర్ రాసిండు మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్. ఏ ఎవరికి రాసిండు? ప్రధానమంత్రి narendra modi గారికి లెటర్ రాసిండు. దేనిలో రాసిండు? తెలుగులో రాసిండు. చూడు ఎంత తెలివి కల్లోడు. ఈయనకు చదువు రాదా, లేకపోతే ఈయనకు ఇంగ్లీష్ రాదా, అసలు ఎటువంటి వ్యక్తినా? చూడు ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నాడు, ఏ విధంగా దగా చేస్తున్నాడు అనడానికి ఇంతకన్నా నిలువుటెద్దు సాక్ష్యం ఏది లేదు. కనుక ఇంత మోసకారిని తెలివి కల్లోడుగా, చాలా సౌమ్యుడిగా, మంచివాడుగా చిత్రీకరించి ఈ ఈ ఈ దేశంలో మోసకాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మంథనిలో ఇది ఒకటే ఒక కుటుంబం అనే విషయాన్ని గమనించాలని కోరుతూ, ఏం రాసిండు? ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని రాసిండు పరిహారం. ఇవాళ ఈ భూములు కోల్పో మంథని నియోజకవర్గంలో వందల ఎకరాల భూములు కోల్పోతూ ఉన్నారు. మా దగ్గర మంథని మండలంలో పుట్టపాక దగ్గర చూస్తే రోడ్డు మీద భూమికి కోటి రూపాయలు పలుకుతున్నది, కోటి రూపాయలు పలుకుతున్నది. కానీ ఇరవై ఐదు లక్షలు అన్నా ఇప్పిస్తాడని నమ్ముకున్నారు నిజంగా. ఆ రోజు అధికారంలో లేడు కదా, ప్రధానమంత్రితో పాటు ముఖ్యమంత్రి గారికి కూడా రాసిండు ఆ రోజు kcr గారికి. ఈయన సత్యపూస లెక్క కనబడడానికి పెద్ద పెద్ద పేపర్లలో కూడా ఎంచుకుంటే, ఇక పెద్ద పేపర్లలో కూడా ఎంచుకున్నాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు కోరిన మంత్రి ఎమ్మెల్యే అని. ఈయనకు పేపర్ల మీద, అడ్వర్టైజ్మెంట్ మీద ఉన్న చిత్తశుద్ధి ప్రజల మీద లేదనడానికి అనేక సాక్ష్యాలు మేము ఎప్పుడు దొరికితే అప్పుడు చూపిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఇరవై ఐదు లక్షలు కాదు, మంత్రి నియోజకవర్గంలో యాభై లక్షల రూపాయలకు ఎకరం చొప్పున చిత్తశుద్ధితోటి ఇక్కడ కలెక్టర్ దగ్గర కూర్చొని, లేకపోతే కలెక్టర్ను నువ్వు హైదరాబాద్ పిలిపించుకుంటావా, నీ సెక్రటరేట్ పిలిపించుకుంటావా, నిన్ను పెద్ద స్థాయిలో కూర్చోబెట్టిన ప్రజలకు ఏం చేస్తున్నావు ఇప్పటివరకు జవాబు చెప్పకుండా నీ నీ వంద మాగాదులతోటి ఇక్కడ దాడులు చేయించుడు తప్ప, నువ్వు లేకపోతే నీ తమ్ముడు, మేము ఓట్లేసి ప్రజలు ఓట్లేస్తే గెలిపిస్తే నువ్వు నీ తమ్ముడు పోలీస్ పహారాల తిరుగుడు తప్ప నువ్వు ప్రజలకు చేసింది ఏమి లేదంటానికి అనేక సాక్ష్యాలు ఇవాళ పదకొండు నెలల్లో కనబడుతున్నాయి. ఈయన ఏం చేస్తున్నాడు అక్కడ?
నిన్న రైతులకు కోపం వచ్చి ఐదు నెలలు ఎంత మొత్తుకున్నా వినకపోతే అక్కడెక్కడ లగచర్ల, kodangal నియోజకవర్గం, revanth reddy గారి నియోజకవర్గంలో లగచర్లలో ప్ర ప్రజలు తిరగబడ్డారు. దాంట్లో నాయకులు కూడా ఉంటారు, ప్రజలు ఉంటారు, అందరూ ఉంటారు. ఇది కుట్ర జరిగింది, వాళ్ళని విడిచిపెట్టమంటున్నారు. నిజంగా లగచర్ల జరిగిన శిక్ష మంత్రి ఎమ్మెల్యేకి జరగాలి, revanth reddy కి జరగాలి, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకునికి జరగాల్సిన అవసరం. ఇవాళ శిక్షలు ఎవరికి పడాలంటే, కేసులు ఎవరి మీద కావాలంటే, మాట ఇచ్చి మోసం చేసి, మాట ఇచ్చి దగా చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుని మీద కేసులు పెట్టాలి. ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు ఎవరి మీద ఈ రాష్ట్రంలో పెట్టాల్సి వస్తే అది ఈ ప్రభుత్వంలో ఉన్న ముందుగా ముఖ్యమంత్రి గారి నుంచి మంత్రుల వరకు వీళ్ళందరి మీద ఫోర్ ట్వంటీ చీటింగ్ మోసం చేసిన కేసులు పెట్టాలి, దగా చేసిన కేసులు పెట్టాలి వీళ్ళ మీద. ఇంకా వీళ్ళు కుట్రలు దాగి ఉన్నాయి, బరాబరు ఉంటాయి. ఇవాళ రైతులు మా దగ్గరికి వస్తున్నారు, అయ్యా మా ఇండ్లు పోతున్నాయి, ఇప్పటి వరకు ఎస్టిమేషన్స్ లేవు. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ లీడర్లే కూడా ఇండ్లకు పైసలు రాక, ఆ రోజు కాంగ్రెస్లో ఉన్న వాళ్లకు ఇదే మంత్రి ఎమ్మెల్యే నేను అధికారంలోకి రాగానే మీకు మంచి పరిహారం ఇప్పిస్తా అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పోతే కూడా ఇంతకన్నా ఎక్కువ రావా, నేను ఏం చేయలేను, ఇది కేంద్ర ప్రభుత్వాన్ని అంటుండట. మరి నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ఆ రోజున ముఖ్యమంత్రికి ఎందుకు లెటర్ రాసినావు? కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ఒక్కరోజన్నా కలెక్టర్ దగ్గర కూర్చొని నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళని కూ పిలుచుకొని కూర్చోబెట్టి ఎందుకు ఇప్పటి వరకు మాట్లాడలేదో ఇవాళ మంత్రి ఎమ్మెల్యే జవాబు చెప్పాలి. కనుక ఇవాళ ఆ ప్రాంతంలో అనేక కోట్ల రూపాయలు వెచ్చించేటువంటి భూములు పోతా ఉన్నాయి, మూడు మూడు పంటలు పండించేటువంటి భూములు పోతా ఉన్నాయి, ఏది కూరగాయలు పండించేటి, అరటి పండించేటువంటి, పత్తి పండించేటువంటి, మిర్చి పండించేటువంటి భూములు పోతా ఉన్నాయి. వాళ్లకు పరిహారం చక్కగా వస్తలేదు, ఇప్పటి వరకు నోరు మెదపలేదు. వాళ్ళేదో ఇది ఆరు లక్షల రూపాయలు వేసిండ్రు, ఆరు లక్షల రూపాయలు వేసి మూడు నెలలైనా కూడా, అంటే మార్కెట్ వాల్యూ ఆరు లక్షలు వేసిండ్రు, మూడు నెలలైనా వాళ్ళు ఏదైతే పరిహారం ఇస్తా అనుకున్నారో ఆ డబ్బులు కూడా రాలేదు. వీళ్ళు ఆరు లక్షలు రావడం వలన ఆన్లైన్లో ఉన్న రైతుల పేర్లను కూడా ఏది వెబ్సైట్లో తొలగించేసారు, ధరణిలో వీళ్ళ పేర్లు తొలగించేసారు. అంటే ఇప్పుడు వీళ్ళు నా గరక నా ఘాటుగా అయిపోయింది. ఇగో మేము ఎమ్మెల్యేని గెలిపించుకుంటే మా ప్రజలకి జరిగిన మేలు ఇది. ఆయనకు మాత్రం, ఆయన ఆయన తమ్మునికి మాత్రం పోలీస్ ఎస్కాట్లు ముందట వెనక మళ్ళీ ఒకరు కాకపోతే ఒకరు చనిపోతూనే ఉన్నారు. ఇప్పటికో ఇద్దరేమో చనిపోయారు మళ్ళీ మంత్రి కాన్వాయ్ కడ్డం తలిగి. ఇగో ఈ విధంగా జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కూడా కళ్ళు తెరవాలి. అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు చాలా తక్కువ రేట్లు పడ్డాయి, దాని మీద ఇప్పటివరకు కూడా కలెక్టర్ స్పందిస్తలేడు. కలెక్టర్ వట్టిగా ఊర్లలో తిరిగేదానికి వస్తున్నాడు.
కలెక్టర్ మీద కూడా పెద్దపల్లిలో కూడా తిరగబడే రోజులు వస్తాయి. కలెక్టర్ గారు మీరు కూడా గమనించాలి. మీరు ఎమ్మెల్యే చెప్పు చేతులలో ఉండి అక్కడ బావుల రేట్లు చక్కగా పడకపోతే, పైప్ లైన్ల రేట్లు చక్కగా పడకపోతే, అక్కడ ఇండ్ల రేట్లు చక్కగా పడిపోతే రేపు కలెక్టర్ గారు బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు అవార్డు పాస్ చేస్తున్నారు, మంత్రి ఎమ్మెల్యే ఎట్లా చెప్తే అట్లా వింటే ప్రమాదం మీకు జరుగుతుందనే విషయాన్ని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కూడా చేయాలి. మీరు లగచర్లలో కేసులు పెడతా అంటున్నారు కదా, మీ మీద కేసులు పెట్టాలి. మీరు మోసగాళ్ళు, మీరు దగాకోరులు, వంచించి మోసం చేసినటువంటి ఏకైక భారతదేశంలో ఉన్న పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. అనాదిగా మోసాల మీదనే బతుకుతా ఉన్నారు మీరు. మీ పనే మోసం చేసుడు పని. కనుక ఇప్పటికైనా మేము హెచ్చరిస్తున్నాం, ఎమ్మెల్యే ఏదైతే narendra modi గారికి మరి ఆయనకు తెలుగు వస్తుందా, నీకు ఇంగ్లీష్ రాదా, నువ్వు జవాబు చెప్పాలా ప్రజలకు. ఇంత మోసకారి ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా? అసలు కేంద్ర ప్రభుత్వానికి రాసే లెటర్ ఎవడన్నా తెలుగులో రాస్తాడా? ఇంత తెలివి తక్కువ దద్దమ్మ ఈయనను గొప్పోడని చెప్పుడు కొంతమంది. తెలివి తక్కువ దద్దమ్మలే వీడిని పట్టుకొని గొప్పోడు అంటారు తప్ప తెలివినోడు ఎవ్వడు అనడు ఈయనను పట్టుకొని గొప్పోడని, ఎదవల్ని గొప్పోళ్ళని చెప్పి ఇక్కడ ప్రజలను ఎవ్వరి వాళ్ళ ఆకలిని బయటికి రాణిస్తలేరు. ఇవాళ టీవీలు, పేపర్లు, కొంతమంది సోషల్ మీడియాలలో చూసేటువంటి వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించండి, గొప్పోళ్ళు అంటే ఎవరండి? ప్రజల కష్టాలను తెలుసుకొని ప్రజల కన్నీళ్ళను తుడిచే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. ఎప్పటికప్పుడు కలెక్టర్లతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించే వాళ్ళు ప్రజాస్వామ్యంలో గొప్ప వాళ్ళు అవుతారు. ఓట్లు వస్తే నోట్ల సంచులు పట్టుకుని వచ్చి మొన్న వంద కోట్ల రూపాయలు పెట్టి గెలిచిండు మంత్రిని ఎమ్మెల్యే. ఏ ఈయన మంచోడైతే వంద కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఈయన న్యాయ నీతివంతుడైతే వంద కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవాళ ఈ ఈ రకంగా ఇవాళ మాట్లాడుతూ ఉన్న కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. కోటి రూపాయలు, నేను చెప్తున్నా కోటి రూపాయలకు ఎకరం పోతా ఉన్నది, కోటి రూపాయలకు ఎకరం ఇప్పించాలి వాళ్ళ ఎమ్మెల్యే. ఇంత పెద్ద స్థానంలో ఉన్నావు నువ్వు, ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా నీకు ఒక ఆఫీసు, నీకు ఒక పెద్ద కథ, ముఖ్యమంత్రి రోజు జేబుల్లో ఉంటున్నావు. ఏం చేస్తావు మరి ముఖ్యమంత్రి జేబులో ఉండి? నువ్వు నువ్వు ఆస్తులు సంపాదించుకోవడానికా, నీ తమ్మునికి నీకు కోట్ల రూపాయలు ఆర్జించుకోవడానికా నీ పదవి అనేది ఇవాళ జవా చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మంత్రిని ఎమ్మెల్యే ఏది చెప్తే అది చేస్తే ప్రమాదం అధికారులకు కూడా పొంచి ఉంటుంది. ఏదైతే లగచర్ల సంఘటన రాష్ట్రంలో అంతా జరగకుండా మీరు ఇవాళ వందల మంది మీద ఊర్లో ఏదో కరెంటు బంద్ చేసి, నెట్ బంద్ చేసి వాళ్ళని జైల్లో వేస్తారు కావచ్చు. మీరు అదే జైళ్ళలో పోతారు, ఖబర్దారు. మీరు ఆలోచించుకోరు. ప్రజలు మిమ్మల్ని మాకు అన్నం పెడతారని గెలిపించుకుంటే ప్రజలను వంచిస్తూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. ప్రజలను కనీసం పట్టించుకోవడం లేదు. మీరు ఒక్క పథకం ఇస్తలేరు, ఒక కార్యక్రమాలు ఇస్తలేరు, ప్రజలకు అందుబాటులో ఉండలేరు. ఇవాళ భూములు కోల్పోతున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు కూడా మీరు ఒత్తిడి చేసి కలెక్టర్ దగ్గర కూర్చొని మీటింగ్లు పెట్టి, నేషనల్ అథారిటీ వాళ్ళని పిలిచి మీటింగ్లు పెట్టి వాళ్ళకి ఎక్కువ పరిహారం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తలేరు. కేసులు పెట్టాల్సి వస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి మీద, క్యాబినెట్ మీద ఫోర్ ట్వంటీ చీటింగ్లు పెట్టాలి. ఆరు గ్యారంటీలని అబద్ధాల మాటలు ఇచ్చి గెలిచినటువంటి మీరు మోసం చేసినందుకు మీ మీద ఫోర్ ట్వంటీ పెట్టాలి, మీ మీద దౌర్జన్యం చేసిన కేసులు పెట్టాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే మీరు ఆరు లక్షలు వేసి ఫీల్డ్ మీదకి వస్తా అని అనుకుంటున్నారో అధికారులు, మేము నేషనల్ అథారిటీని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు భూముల మీదకి వస్తే ఖబర్దారని చెప్తా ఉన్నాం. అర్జెంటుగా వాళ్లకు మళ్ళీ ఒకసారి ప్రజలను ఏదైతే పబ్లిక్ హియరింగ్ పెట్టాలి, వాళ్ళ మార్కెట్ వాల్యూ తెలుసుకోవాలి. సత్తుపల్లి దగ్గరనో ఎక్కడనో మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇస్తూ ఉన్నారు ఖమ్మం జిల్లాలో, ఇక్కడ మాత్రం ఇస్తలేరు. ఇక్కడ మాత్రం భయపెట్టించి మంత్రి ఉన్నాడేమన్నా అంటే పోలీసులతోటి దబావు చేస్తూ ఉంటున్నారు. దానికి ఎవరు కూడా తలొగ్గరు. ఖబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాం. నేషనల్ అథారిటీ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలకు డబ్బులు ఇచ్చిన తర్వాత మీరు భూములలోకి రావాలి. అప్పుడే ఆన్లైన్ నుంచి తొలగించుడు కూడా ఇది చట్ట వ్యతిరేకమని చెప్తున్నా. మొత్తం డబ్బులు రాకముందు ఆన్లైన్లో ఉన్న మా పేర్లు ఎందుకు తీసేసిరో జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తూ, ఏవైతే ఇండ్లకి ఇంకా స్ట్రక్చర్ వాల్యూ సక్రమంగా జరగలేదు, ఆ స్ట్రక్చర్ వాల్యూను కూడా మళ్ళీ పునర్పరిశీలించి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళను దగ్గర పెట్టుకొని కొలతలేసి వాళ్ళకు నష్టపరిహారాన్ని కూడా సెట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మంత్రి ఎమ్మెల్యేని ఎవరైతే చాలా నీతివంతుడని, తెలివికల్లవాడని, చదువుకున్నవాడని ఆలోచించే వాళ్ళు ఇప్పటికైనా ఇంత దొంగ దౌర్భాగ్యుడు, ఇంత వంచేవాడు ఈ దేశంలో ఎక్కడ లేదని మరొకసారి స్పష్టం చేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.